అందరికీ నమస్కారం. రూప పేరుకు తగినట్లే అందమైన అమ్మాయి, మధ్యతరగతి కుటుంబం, చాలా అనుకువగల పిల్ల. ఈ అమ్మాయి అందాన్ని చూసి ఒక కోటీశ్వరుడైన కొడుకు విశాల్ తనని మొదటి చూపులోనే ప్రేమిస్తాడు. ఇంటికి వెళ్ళి రూప తల్లిదండ్రులని రూపని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడని తన నిర్ణయాన్ని చెప్తాడు విశాల్. కానీ రూప అమ్మ నాన్న అంత పెద్ద కోటీశ్వరుడు తన కూతుర్ని చేసుకోవడానికి వచ్చినందుకు కొంచెం భయపడతారు. కానీ విశాల్ మాట్లాడిన విధానం, తన ఇంటి గురించి తెలిసిన తర్వాత రూపనిచ్చి పెళ్లి చేయడానికి ఒప్పుకుంటారు. కొద్ది రోజుల సమయంలోనే చాలా అంగరంగ వైభవంగా రూప విశాల్ పెళ్లి జరుగుతుంది. అందరూ చూసి రూప అదృష్టాన్ని ఎంతో అనుకుంటారు. ఎంత అదృష్టవంతరాలు, చిన్నప్పటి నుంచి మన మధ్య పెరిగింది. ఒక్కొక్కసారి తినడానికి కూడా డబ్బు లేని వాళ్ళు ఇప్పుడు చాలా మంది పని వాళ్ళను పెట్టుకునే స్థాయికి ఎదిగింది రూప అని పెళ్లిలో చాలా మాట్లాడుకుంటూ ఉంటారు. రూప తల్లిదండ్రులు మాత్రం రూప అంతా తన అదృష్టమని ఆనందపడుతూ ఉంటారు. మొట్టమొదటిసారి రూప తన అత్తగారింట్లో అడుగు పెడుతున్నప్పుడు ఇంద్రభవనం లాంటి ఆ ఇంటిని చూసి తన కళ్ళని తానే నమ్మలేకపోయింది. కోటీశ్వరులు అంటే ఏదో సినిమాల్లో చూపించినట్టు చిన్న చిన్న బిల్డింగ్స్ ఉంటాయి, చిన్న హోటల్ ఉంటుంది, అలా ఏదో ఊహించుకుంది. కానీ అక్కడ ఇల్లు, పని మనుషులు, ఆ వాతావరణం చూసి తన అదృష్టానికి తానే చాలా గర్వపడింది రూప. ఆ రోజు మొదటి రాత్రి అందంగా రెడీ రూప పాల గ్లాసుతో ఆ గదిలోకి అడుగుపెట్టింది. రూప తీసుకువచ్చిన పాలను విశాల్ తాగి పక్కన పెడతాడు. రూప కాసేపాగి తాగుదామనుకుంటుంది. కాసేపు ఆగిన తర్వాత విశాల్ మాట్లాడుతూ ఉండగా కడుపు నొప్పిగా ఉంది, కళ్ళు తిరుగుతున్నాయని మాట్లాడుతూ సడన్ గా కుప్పగూలిపోతాడు. భర్త విశాల్ అలా కుప్పగూలిపోవటంతో అర్థం కాని రూప పెద్దగా కేకలు వేస్తుంది. మొదటి రాత్రి జరుగుతున్న గదిలో నుండి అలా కేకలు రావటంతో ఇంటి సభ్యులంతా భయపడి ఆ గది దగ్గరికి వస్తారు. విశాల్ అలా అపస్మారక స్థితిలో కింద పడి ఉండటాన్ని చూసి వెంటనే హాస్పిటల్కి వెళ్తారు. హాస్పిటల్కి వెళ్ళేసరికి విశాల్ చనిపోతాడు. దానికి కారణం ఏంటా అని ఎంక్వైరీ చేయగా పాలల్లో విషం కలిసింది, ఆ పాలు తాగటం వల్లే విశాల్ చనిపోయాడు అని తెలిసింది. విశాల్ అమ్మ, తమ్ముళ్ళు రూపే తన భర్తని చంపింది అని నేరం మోపారు. పోలీసులు ఎంక్వైరీ చేయగా అన్ని ఆధారాలు రూపే విశాల్ని హత్య చేశాయి అన్న విధంగా దొరికాయి. ఇక రూపని అరెస్ట్ చేస్తారు. 12 సంవత్సరాలు కారాగార శిక్ష విధించారు రూపకి. అసలు ఏం జరిగిందో తెలియదు. ఎంతో అదృష్టవంతురాల్ని అని మురిసిపోయిన రూప ఒకే ఒక్క రోజుతో జైలులో కొచ్చిపడింది. ఇక్కడ గ్రామంలో తన తల్లిదండ్రుల పరిస్థితి మరీ దారుణంగా ఉంది. కన్న కూతుర్ని సరిగ్గా పెంచలేదా, మొదటి రోజే ఆస్తి కోసం భర్తని చంపిందా అని ఇరుగు పొరుగు వారు, బంధువులు అందరూ గుచ్చి గుచ్చి రూప తల్లిదండ్రుల్ని ఇబ్బంది పెట్టారు. అల్లుడు చనిపోయాడు. అల్లుణ్ణి చంపిన కేసులో రూపకి 12 సంవత్సరాల జైలు శిక్ష విధించబడింది. అసలు మేం బతికుండి ఏం చేయాలి అలాంటి కూతుర్ని కన్నందుకు అని రూపనే ఈ తప్పు చేసింది అని భ్రమపడిన తల్లిదండ్రులు కూడా ఉరేసుకొని ఆత్మహత్య చేసుకుంటారు. ఆఖరికి వాళ్ళు చనిపోయినప్పుడు రాసిన సూసైడ్ లెటర్లో కూడా మమ్మల్ని చూడడానికి రూప రావాల్సిన అవసరం లేదు, తను మా దగ్గరికి వచ్చినా మా ఆత్మలు శాంతించవు అని రాసిన లెటర్ కారణంగా రూపకి తన తల్లిదండ్రులు చనిపోయిన విషయం కూడా ఎవరూ చెప్పరు. రూప తన జీవితంలో ఎన్నో కష్టాలను అనుభవిస్తుంది. జైలులో కూడా తోటి ఖైదీలు మేమందరం దొంగతనం, హత్యలు చేసి జైలుకు వచ్చాము, కానీ నీలాగా కట్టుకున్న భర్తని చంపి మాత్రం రాలేదు అని ఖైదీలు కూడా రూపని ఇబ్బంది పెట్టసాగారు. రూప జైలులో ఒంటరిగా నరకం అనుభవిస్తూ ఉంటుంది. ఎవరు పట్టినా నువ్వే చంపావు, నువ్వే చంపావని రూపను ప్రతిరోజు చిత్రహింసలు పెడుతున్నారు. అవన్నీ తట్టుకోలేక రూప తన గదిలో ఒంటరిగా ఏడుస్తూనే ఉంటుంది. అలా కొన్ని నెలలు గడుస్తాయి. ఒకరోజు ఆ జైలుకి కొత్త వార్డెన్ ఒకళ్ళు వస్తారు. రూప ప్రవర్తన చూసి, ఏంటమ్మా ఇలా ఉన్నావు, అందరూ ఖైదీలు సరదాగా ఉన్నారు కదా, నువ్వెందుకు బాధపడుతున్నావు అని అడగ్గా జైలర్కి రూప తన జీవితంలో జరిగిన ప్రతి విషయం చెప్తుంది. ఓ అవునా, నువ్వు నీ భర్తని చంపలేదా? సరే అయితే నాకు ఒక దగ్గర ఒక ప్లాన్ ఉంది, చేస్తావా అని అడుగుతుంది ఆ జైలర్. ఏంటి మేడం చెప్పండి అని అడిగితే, ఇలా తప్పు చేయకుండా జైల్లో వచ్చి ఉండి ఎటు వెళ్లాలో తెలియని వాళ్ళకి కొంతమంది లాయర్లు డబ్బు తీసుకోకుండా సహాయం చేస్తూ ఉంటారు. నేను అలాంటి లాయర్ని పిలిపిస్తాను, మళ్ళీ కేసు రీఓపెన్ చేయమని చెప్పి నువ్వు సంతకం చేయి. దేవుడి దయతలిచి ఈసారి నీకు సాక్ష్యాలు అనుకూలంగా ఉంటే నువ్వు బయటపడవచ్చు అని ఆ జైలర్ చెప్పేటప్పటికి సరే అని రూప ఒప్పుకుంటుంది. ఆ వార్డెన్ వెళ్ళి ఒక లాయర్ని తీసుకువస్తుంది. రూప సంతకాలు పెడుతుంది. 2 సంవత్సరాలు కేసు జరిగిన తర్వాత రూప నిర్దోషిగా జైలు నుండి బయటికి వస్తుంది. బయటికి వచ్చాక బయట తనకు తెలిసిన వాళ్ళు, అమ్మా నాన్న ఎవరైనా ఉంటారేమోనని చుట్టూ పరిసరాలు ఆనందంగా చూస్తుంది. బయట ఒక్కరూ కనపడకపోవడంతో నెమ్మదిగా నడుచుకుంటూ తన ఊరు వెళ్తుంది రూప. అక్కడ ఇంటికి వెళ్ళేటప్పటికి ఇల్లంతా పాతపడిపోయి మూసేటట్టు కనపడింది. తన ఇల్లేంటి ఇలా ఉంది, బూజు పట్టి దుమ్ము కొట్టుకుపోయి అని ఆశ్చర్యంగా చుట్టూ చూస్తూ ఉంటే ఎదురింటి ఆంటీ వచ్చి, ఏంటమ్మా రూప, 12 సంవత్సరాలు జైల్లో అన్నారు, అప్పుడే వచ్చేసావేంటి అని వెటకారంగా మాట్లాడింది. ఆంటీ, నేను నా భర్తని చంపలేదు, అది తప్పు అని తెలిసిన తర్వాత కోర్టు నన్ను జైలు నుండి వదిలేయమని చెప్పటంతో ఈ రోజే నన్ను విడుదల చేశారాంటీ. అవును, మా ఇల్లేంటంటే ఇలా ఉంది, అమ్మా నాన్న ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతుంది రూప. నువ్వు చేసిన ఘనకార్యం తట్టుకోలేక మీ అమ్మా నాన్న ఉరేసుకుని చనిపోయారు. ఆ విషయం కూడా నీకు తెలియటం ఇష్టం లేదని లెటర్లో రాయటం వల్ల నీకు ఆ విషయం చెప్పలేదు అని చెప్తుంది. రూపకి కాళ్ళ కింద భూమి కంపించినట్లు అనిపించింది. తన అమ్మా నాన్న ఆత్మహత్య చేసుకుని చనిపోయారు, అది కూడా తన కారణంగా అన్న విషయం తెలిసేసరికి తన కూతురు ఏ తప్పు చేయలేదని అమ్మా నాన్న ఎందుకు అనుకోలేదు అని అక్కడే కూర్చుని పెద్దగా ఏడవసాగింది రూప. ఆ ఏడుపు విని చుట్టుపక్కల అందరూ వచ్చారు. అందరూ ఏదో వినోదం చూస్తున్నట్లే ఉన్నారు, కానీ రూప బాధను ఎవరూ పట్టించుకోవటం లేదు. అంతేకాకుండా అమ్మా నాన్నని, భర్తని అందర్నీ మింగింది మహాతల్లి అని చెప్పి రూపతో వెటకారంగా మాట్లాడారు. రూప అవేమీ పట్టించుకోకుండా ఇంట్లోకి వెళ్ళబోయింది. ఆగమ్మా రూప, మీ నాన్న వాళ్ళు నీ పెళ్లికి చేసిన అప్పు కారణంగా ఈ ఇంటిని వేరే వాళ్ళు తీసుకున్నారు. ఈ ఇంటి మీద నీకెటువంటి హక్కు లేదు అని ఒక పెద్ద ఆయన చెప్పాడు. ఇక అక్కడ ఉండటం అనవసరం అనుకున్న రూప అలా బయలుదేరి రోడ్డు మీదకు వస్తుంది. ఎటు వెళ్లాలో అర్థం కాక బెంచి మీద కూర్చొని పెద్దగా ఏడుస్తూ ఉంటుంది. అంతలో తనకి ఒక ఆలోచన వచ్చింది. ఇన్ని మాటలు పడతా ఎందుకు ఇలా బతకటం, వెళ్ళి చనిపోతే సరిపోతుంది కదా, అప్పుడైనా నేను ప్రశాంతంగా ఉంటాను అని చెప్పి బెంచి మీద నుండి లేచి చనిపోదామని పక్కనే ఉన్న బావి వైపు వెళ్ళబోతుంది. అంతలో ఎదురుగా ఉన్న మనిషిని చూసి అలాగే నించుండిపోతుంది రూప. ఏంటి రూప, నన్ను గుర్తుపట్టలేదా అంటాడు ఆ ఎదురు మనిషి.
ఆ ఎదురుగా ఉన్నది మరెవరో కాదు, తన భర్త విశాల్. ఇప్పటి వరకు తన భర్త చనిపోయాడనే జైల్లో శిక్ష అనుభవించి బయటికి వచ్చింది. ఏంటి రూప, నేను జైలు దగ్గరికి వచ్చేసరికే నువ్వు వెళ్ళిపోయావు అని తెలిసింది. ఇక నువ్వు నేరుగా మీ పుట్టింటికే వస్తావని చెప్పి నేను ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు రోడ్డు మీదే కనపడ్డావు. ఏంటి అలా ఆశ్చర్యపోతున్నావు అని మళ్ళీ అడుగుతాడు విశాల్. అది మీరు అని మాటలు బయటికి రాకపోవటంతో, సరే నాకు అర్థమైంది, కానీ పద కారెక్కు, ఇంటికి వెళ్దాం. ఇంటికి వెళ్ళిన తర్వాత నీకన్నీ వివరంగా చెప్తాను అని చెప్పి రూపను చేయి పట్టుకుని కారులో కూర్చోబెడతాడు విశాల్. కారులో వెళ్తున్నంతసేపు అది నిజమా కాదా అన్నట్లు విశాల్ని చూస్తూ ఉంటుంది. మధ్య మధ్యలో విశాల్ని మనిషేనా అన్నట్లు తనని తాకి చూస్తుంది. నిజమే రూప, నేను బతికే ఉన్నాను, దెయ్యాన్ని కాదు, నన్ను తాకాల్సిన అవసరం లేదు అంటాడు విశాల్. ఇంటికి వెళ్ళిన తర్వాత ఫ్రెష్ అప్ అయిన తర్వాత రూపకి టీ ఇచ్చి, నేను బతికే ఉన్నాను. ఆ రోజు అసలు ఏం జరిగింది అంటే, నేను కళ్ళు తిరిగి పడిపోయిన తర్వాత నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్లారు. ఆ హాస్పిటల్ ఎవరిదో కాదు, నా బెస్ట్ ఫ్రెండ్ది. నేను కొన ఊపిరితో ఉన్నాను. పాలల్లో విషం కలిపి చంపబోయింది నా సవతి తల్లి, నా తమ్ముళ్ళు. ఆ విషయం నా స్నేహితుడికి తెలిసింది. ఎలాగైనా నా ప్రాణాల్ని కాపాడాలి అని చెప్పి నేను చనిపోయాను అని అందరినీ నమ్మించాడు. అంతేకాకుండా నా అవయవాలు వేరొకరికి దానం చేస్తాను అని చెప్పాను కాబట్టి డెడ్ బాడీ ఇవ్వడానికి కుదరదు అని చెప్పారు. నా సవతి తల్లి తమ్ముళ్ళు నా డెడ్ బాడీ చూడకపోయినా పర్లేదు, ఆస్తి వచ్చింది అన్న ఆనందంలో అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఆ కేసు క్లోజ్ చేసుంటారు అని అనుకున్నాడు నా స్నేహితుడు. కానీ నేను చనిపోయాను అని నన్ను చంపిన కారణంగా నిన్ను జైల్లో పెడతారు అని నా ఫ్రెండ్ ఊహించలేకపోయాడు. నేను అలా 3 సంవత్సరాలు తెలియని స్పృహలో బెడ్ మీదే ఉన్నాను. కోలుకున్న తర్వాత మొదటగా నీ గురించే ఎంక్వైరీ చేశాను. నువ్వు జైలులో ఉన్నావు అని తెలిసింది. అందుకే జైలర్ చేత లాయర్ పేపర్ల మీద సంతకం పెట్టించాను. నేను బతికి ఉన్న విషయం బయట ఎవ్వరికీ చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే నా ఆస్తి కోసం నా చిన్నప్పటి నుంచి నన్ను చంపాలని మా బంధువులు, సవతి తల్లి ఎవరో ఒకరు ప్లాన్లు వేస్తూనే ఉన్నారు. ఆ ప్లాన్ల నుండి ప్రతిసారి తప్పించుకుంటున్నాను. కానీ మన పెళ్ళైన మొదటి రాత్రి అలా చేస్తారని నేను ఊహించలేకపోయాను. వాళ్ళ మీద నమ్మకం లేకనే నేను సొంతగా ఎవరికీ తెలియకుండా నా స్నేహితులతో కలిసి ఒక కంపెనీ స్టార్ట్ చేశాను. ఆ కంపెనీలో కోట్ల లాభం ఉంది. ఆ విషయం ఎవరికీ తెలియదు.
ఆ సొంత డబ్బుల వల్లనే ఈ ఇల్లు, మన ఖర్చులకి డబ్బు, నిన్ను జైలు నుండి బయటకు తీసుకురావడానికి కుదిరింది. కానీ మళ్ళీ నేను అందరికీ బతికి ఉన్నానన్న విషయం తెలియటం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే మళ్ళీ ఈ ఆస్తి కోసం కూడా నా మీద ఏమైనా ప్లాన్లు వేస్తారేమో, దాని నుండి తప్పించుకుంటూ ప్రతిరోజు నరకం అనుభవించవలసి వస్తుంది. నాకు అలాంటి జీవితం వద్దు. నీతో సంతోషంగా ప్రతి నిమిషం గడపాలని ఉంది. ఏమంటావ్ అని రూపని అడుగుతాడు. అది కాదండి, ఇన్ని రోజులు మనల్ని ఇబ్బంది పెట్టినందుకు వాళ్ళు జైలుకు వెళ్ళాలి కదా అని రూప అడుగుతుంది. వదిలే రూప, అలాంటి మూర్ఖుల గురించి మనం ఆలోచించకూడదు. మన ఇద్దరం మన గురించి మాత్రమే ఆలోచించాలి. ఏమంటావ్ అని విశాల్ అడిగేసరికి విశాల్ అన్న దాంట్లో కూడా అర్థం ఉంది. ప్రతి నిమిషం అలా ఎవరో చంపుతారు అని భయపడే కన్నా ప్రశాంతంగా బతకటమే మేలు అని ఎలాగైనా విశాల్ తిరిగి వచ్చాడు కాబట్టి సరే అని తల ఊపుతుంది రూప. ఎన్నో కష్టాల తర్వాత రూప, విశాల్ ఇద్దరూ కలిసి ప్రశాంతంగా తమ జీవితం గడుపుతున్నారు. కథ సమాప్తం.